Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, ప్రధాని మోడీ 2 రోజుల అస్సాం పర్యటన నిమిత్తం సోమవారం గౌహతికి విచ్చేశారు. అస్సాంలోని తేయాకు పరిశ్రమ ప్రారంభమై 200 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇందిరాగాంధీ అథ్లెటిక్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అస్సాంలో ఉండేటటువంటి తేయాకు తోట కమ్యూనిటీ గురించి, అదేవిధంగా దాని యొక్క సామాజిక ఆర్థిక స్థితి, అదేవిధంగా అస్సాంలో ఫేమస్ అయినటువంటి ఝుమూర్ నృత్యం, దీని తర్వాత సాంస్కృతిక మరియు సామాజిక ప్రాముఖ్యత అనేది ఏ విధంగా ఉందనేది ఈ ఆర్టికల్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు అస్సాంలోని తేయాకు తోట కమ్యూనిటీ గురించి తెలుసుకుందాం. తేయాకు తెగలు 19వ శతాబ్దంలో మధ్య భారతదేశం అయినటువంటి జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ నుంచి అస్సాంకు బ్రిటిష్ స్థాపించిన తేయాకు తోటల్లో పనిచేయడానికి వలస వచ్చిన కార్మిక వారసులు. వీరు కఠినమైన పని పరిస్థితులు మరియు పరిమిత కదలికలతో వలస తరచుగా బలవంతం లేదా దోపిడీ చేయడం జరిగింది. అదేవిధంగా వ్యాధుల కారణంగా, దీంతో పాటు అధిక మరణాల రేటు, ఎస్టేట్ల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించే వారికి క్రూరమైన శిక్షలు విధించేవారు. ఈ పెద్ద తేయాకు తోటలు అనేవి ఏవైతే ఎగువ అస్సాం ప్రాంతాలైతే ఉన్నాయో అవి తిన్సుకియా, దిబ్రూగఢ్, శివసాగర్, చెరైడియా, గోల్ఘాట్, లఖింపూర్, సోనిత్పూర్, ఉద్గులూరు ప్రాంతాల్లో అనేవి ఎక్కువగా కేంద్రీకృతం అయి ఉన్నాయి. దీంతోపాటు బరాక్ వ్యాలీ అయినటువంటి కచార్, కరీంగంజ్లో కూడా ఈ తేయాకు తోటలు అనేవి కేంద్రీకృతమై ఉన్నాయి. దీని యొక్క సామాజిక ఆర్థిక స్థితిని కనుక చూసుకున్నట్లయితే అస్సాంలో తేయాకు ఉత్పత్తికి దోహదపడే గణనీయమైన జనాభాను కలిగి ఉంది. వీరు రాష్ట్రంలో ఆర్థికంగా అట్టడుగున నిరుపేద వర్గాల్లో ఉన్నారు. అస్సాంలో ఓబీసీ హోదాను కలిగి ఉంచడం, కానీ వారి స్వంత రాష్ట్రాల్లో ముండా మరియు సంతాల్ వంటి తెగల మాదిరిగా షెడ్యూల్ తెగ హోదాను డిమాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఝుమూర్ నృత్యం గురించి తెలుసుకుందాం. చోటా నాగ్పూర్ ప్రాంతానికి చెందినటువంటి సదన్ జాతి సమూహానికి చెందిన జానపద నృత్యమే ఈ ఝుమూర్ నృత్యం. ఇది అస్సాంలోని తుషు పూజ లేదా కరం పూజ వంటి తేయాకు తోట పండుగల్లో భాగంగా ఈ యొక్క పంట సీజన్ను జరుపుకుంటూ ఉంటారు. దీని తర్వాత స్థానభ్రంశం మరియు అణిచివేత చరిత్ర అనేది మధ్య సాంస్కృతిక గుర్తింపును పరిరక్షిస్తూ సామాజిక సంఘటిత శక్తిగా అనేది పనిచేస్తూ ఉంటుంది. దీంతోపాటు ఈ ఝుమూర్ నృత్యం యొక్క కొన్ని స్టైల్స్ అనేవి ఉన్నాయి. వీటిలో మొదటిది పెర్ఫార్మెన్స్ స్టైల్ అనేది కనుక చూసుకున్నట్లయితే ఇందులో ప్రధాన డ్యాన్సర్లుగా, గాయకులుగా మహిళలు, పురుషులు, అదేవిధంగా మదల్, డోల్, డక్, తాళాలు, వేణువులు మరియు షెహనాయి వంటి సాంప్రదాయ వాయిద్యాలను వీరు వాయిస్తూ ఉంటారు. వీరి యొక్క నృత్య నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే వీరు సమన్వయంతో కూడినటువంటి ఫుట్వర్క్ మరియు లయబద్ధమైనటువంటి కదలికలతో భుజం మీద భుజం నిలబడి ఉండటం జరుగుతూ ఉంటుంది. దీంతో పాటు ఉత్సాహభరితమైనటువంటి ట్యూన్లను ఏర్పాటు చేస్తూ తరచుగా జరిగేటటువంటి వలసలు మరియు దోపిడీ కార్మిక సంబంధాల యొక్క భయంకరమైనటువంటి చారిత్రక అనుభవాలను ఇందులో భాగంగా వివరిస్తూ ఉంటారు. దీని తర్వాత వీరి యొక్క కాస్ట్యూమ్స్ మరియు లాంగ్వేజ్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో ఎరుపు మరియు తెలుపు చీరలు మహిళల్లో ఎక్కువగా కట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. అయినప్పటికీ దుస్తులు అనేవి సమాజాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. అస్సామీల ప్రభావంతో నాగపురి, కోర్తా, కుర్మలి వంటి స్థానిక భాషల్లో వీళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. ఈ వీరి యొక్క సాంస్కృతిక మరియు సామాజిక ప్రాముఖ్యతను గనక చూసుకున్నట్లయితే ఝుమూర్ పాటలు అనేవి తేయాకు తోట యొక్క సమాజం యొక్క పోరాటాలు మరియు స్థితిస్థాపకను ప్రతిబింబిస్తూ ఉంటాయి. దీంతోపాటు వారి వలస చరిత్ర, అదేవిధంగా కార్మిక దోపిడీని కూడా వర్ణిస్తూ ఉంటాయి. ఏవైతే తేయాకు తోట కమ్యూనిటీ సాంస్కృతిక గుర్తింపు నిలుపుకోవడానికి, అదేవిధంగా సామాజిక ఐక్యతను పెంపొందించడానికి ఇది సహాయపడుతూ ఉంటుంది. దీంతోపాటు సాంప్రదాయ పద్ధతులను పరిరక్షిస్తూనే అస్సామీ సంస్కృతి ప్రభావాలను ఏకీకృతం చేయటం ద్వారా సాంస్కృతిక వారధిగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం 19వ విడత కింద 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్లను ప్రధాని మోదీ సోమవారం బదిలీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఆర్టికల్లో భాగంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి, అదేవిధంగా దాని యొక్క కీలక ఫీచర్లు, దానిలో ఉండేటటువంటి సాంకేతిక పురోగతి, అదేవిధంగా ఈ పథకం పొందినటువంటి విజయాలు, దాని యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉందనేది ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి తెలుసుకుందాం. ఇది 2019 సంవత్సరంలో ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే భూస్వామ్య రైతులకు వారి యొక్క ఆదాయానికి తోడ్పడడానికి, వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడానికి, వారి యొక్క వడ్డీ వ్యాపారులపై ఆధారపడటం తగ్గించడానికి ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందించడం అనేది జరుగుతుంది. దీని యొక్క వార్షిక ప్రయోజనం కనుక చూసుకున్నట్లయితే సంవత్సరానికి 6,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ 6,000 రూపాయలు గోను 3 సమాన వాయిదాల్లో పంపిణీ చేయబడుతూ ఉంటుంది. దీని యొక్క టార్గెట్ లబ్ధిదారులు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఎవరైతే చిన్న మరియు సన్నకారు రైతులు ఉంటారో వారిని లబ్ధిదారులుగా ఈ పథకం కింద ఎంపిక చేయడం జరుగుతుంది. దీని యొక్క కీలక ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ఇందులో భాగంగా లబ్ధిదారుల యొక్క ఆధార్ లింక్ బ్యాంక్ ఖాతాలకు నేరుగా ఆర్థిక సహాయం అనేది జమ చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల పారదర్శకతను నిర్ధారించడం జరిగి మధ్యవర్తుల పాత్ర అనేది తగ్గించడం జరుగుతుంది.
రెండవది ఆర్థిక సహాయం. 2025 ఫిబ్రవరి నాటికి 9.8 కోట్ల మంది రైతులకు 3.46 లక్షల కోట్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. ఇకపోతే వాయిదాల విషయానికి వస్తే 2025 ఫిబ్రవరిలో విడుదల చేసినటువంటి 19వ విడతలో 2.41 కోట్ల మంది మహిళా రైతులతో సహా 9.8 కోట్ల మంది రైతులకు లబ్ధి అనేది చేకూరటం జరిగింది. దీని తర్వాత ఈ కేవైసీ ప్రక్రియ కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మారుమూల ప్రాంతాల్లో ఉండేటటువంటి రైతులకు ఫేస్ అథెంటికేషన్ అనేది చేస్తూ ఉంటారు. దీంతోపాటు కామన్ సర్వీస్ సెంటర్లు, రిజిస్ట్రేషన్లు మరియు ఇతర సేవలను ఇవి సులభతరం చేస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ పథకం యొక్క విజయాలు, అదేవిధంగా దీని యొక్క ప్రభావం అనేది ఏ విధంగా గనక ఉంది అనేది చూసుకున్నట్లయితే ఈ పథకం యొక్క కవరేజ్ అనేది మొత్తం 18వ విడత నాటికి అంటే 2024 అక్టోబర్ నాటికి 9.4 కోట్ల మంది రైతులకు 20,000 కోట్లు అందాయి. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 2.25 కోట్ల మంది లబ్ధిదారులు అనేటువంటి వారు ఉన్నారు. దీని తర్వాత ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కనుక చూసుకున్నట్లయితే ఈ పథకం అనేది గ్రామీణ ఆర్థిక వృద్ధికి గణనీయంగా దోహదం చేయడంతో పాటు రైతులకు రుణ పరిమితులను తగ్గించి వ్యవసాయ పెట్టుబడులపై పెట్టుబడులను కూడా పెంచడం జరిగింది. దీని తర్వాత రిస్క్ మేనేజ్మెంట్ అనేది ఈ ఆర్థిక మద్దతు రైతుల రిస్క్ తీసుకునే సామర్థ్యాన్ని పెంచడంతో పాటు ఉత్పాదకత కానీ ప్రమాదకరమైనటువంటి పెట్టుబడులను ప్రోత్సహిస్తూ ఉంటుంది. దీని తర్వాత ఈ పథకం యొక్క సామాజిక ఆర్థిక ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే ఈ పీఎం కిసాన్ నిధులు అనేవి కేవలం వ్యవసాయానికి మాత్రమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, విద్య, కుటుంబ కార్యక్రమాలు వంటి అత్యవసర వ్యక్తిగత ఖర్చులకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇటీవలి పరిణామాలు గనక చూసుకున్నట్లయితే 2023లో జరిగినటువంటి శాచురేషన్ డ్రైవ్ గనక చూసుకున్నట్లయితే ఇందులో కోటి మందికి పైగా అర్హులైనటువంటి రైతులను ఈ పథకంలో చేర్చడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క భౌగోళిక పరిధి గనక చూసుకున్నట్లయితే ఈ పథకం కవరేజీ అన్ని రాష్ట్రాలకు విస్తరిస్తూ ఉంది. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో లబ్ధిదారుల సంఖ్య అనేది గణనీయంగా పెరుగుతూ ఉంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ 61 దేశాల రాయబారులు సోమవారం అస్సాంలోని కాజీరంగా జాతీయ పార్కును సందర్శించడం జరిగింది. ఇప్పుడు కాజీరంగా నేషనల్ పార్క్ గురించి తెలుసుకుందాం. ఇది అస్సాంలోని గోల్ఘాట్ నాగావ్ జిల్లాలో ఉంది. ఇది బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంది. 1985లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఈ కాజిరంగా నేషనల్ పార్క్ అనేది గుర్తించడం జరిగింది. దీంతోపాటు ఏవైతే బిగ్ ఫైవ్ అని మనం చెప్పుకుంటామో ఈ బిగ్ ఫైవ్కి ఇది నిలయంగా మనం చెప్పుకోవచ్చు. ఆ బిగ్ ఫైవ్ అయినటువంటి ఏకకొమ్ము ఖడ్గమృగం, దీని తర్వాత royal Bengal tiger, Asian elephant, అడవి నీటి గేదె, స్వాంప్ డీర్ అనేవి ఈ బిగ్ ఫైవ్కి ఈ కాజిరంగా నేషనల్ పార్క్ అనేది నిలయంగా ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఫ్లడ్ ప్లేన్ పర్యావరణ వ్యవస్థ కనుక చూసుకున్నట్లయితే ఈ ఉద్యానవనంలో ఉన్నటువంటి చిత్తడి నేలలు, గడ్డి మైదానాలు, అర్ధ సతత హరిత అడవులు అనేవి ఇందులో ఉంటాయి. ఇవి బ్రహ్మపుత్ర నుండి వచ్చే వార్షిక వరదల ద్వారా ఇవి రకరకాలైనటువంటి ఆకృతిని చెందుతూ ఉంటాయి.
ఇకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నదులు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి డిఫాల్ నది, అదేవిధంగా మొరాదిఫాల్ నది అనేది ఈ ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంటాయి. డిఫాల్ నది అనేది కోర్ అంటే క్రిటికల్ పులుల ఆవాసం గుండా ఇది ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా మొరాదిఫాల్ నది అనేది ఈ ఉద్యానవనం దక్షిణ సరిహద్దు వెంటగా ఇది ప్రవహిస్తూ ఉంటుంది. దీని యొక్క పరిరక్షణ విజయగాథ గనక చూసుకున్నట్లయితే సమర్థవంతమైనటువంటి వేట నిరోధక చర్యల ద్వారా ఏక కొమ్ము ఖడ్గమృగాల జనాభాను విజయవంతంగా పునరుద్ధరించినందుకు ఈ ప్రాంతం అనేది ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ప్రాంతానికి వచ్చినటువంటి గుర్తింపులు, అవార్డులు గనక చూసుకున్నట్లయితే ఇందులో సుసంపన్నమైనటువంటి చిత్తడి నేల, పర్యావరణ వ్యవస్థ కోసం 2021లో రామ్సర్ సైట్గా ఇది గుర్తించడం జరిగింది. ఇది తూర్పు హిమాలయ జీవ వైవిధ్య హాట్స్పాట్లో భాగంగా ఉంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే భారత తయారీ రంగం మందగమనం ఫిబ్రవరి రేట్ల కోతకు కారణమైందని ఆర్బీఐ ప్రకటించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు రెపో రేట్ అంటే ఏంటి, రెపో రేట్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది, అదేవిధంగా ద్రవ్యోల్బణం, ఆర్థిక వృద్ధిపై దీని యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందో ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు రెపో రేట్ అంటే ఏంటో తెలుసుకుందాం. రెపో రేట్ అనేది ఒక దేశ కేంద్ర బ్యాంకు వాణిజ్య బ్యాంకులకు రుణాలు ఇచ్చేటటువంటి వడ్డీ రేటు. ముఖ్యంగా ఇది భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఆర్బీఐ అనేది వడ్డీ రేట్లు అనేది ఇస్తూ ఉంటుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే లిక్విడిటీని నియంత్రిస్తూ ఉంటుంది. అంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి లిక్విడిటీని నియంత్రించడానికి ఆర్బీఐ అనేది ఒక రెపో రేట్ను ఉపయోగిస్తూ ఉంటుంది. రెండవది మానిటరీ పాలసీ టూల్. ఇందులో భాగంగా ద్రవ్యోల్బణం, ఆర్థిక వృద్ధి, లిక్విడిటీని ప్రభావితం చేయడానికి ఆర్థిక ద్రవ్య విధానంలో ఇది ఒక కీలక సాధనంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు అసలు రెపో రేట్ అనేది ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. వాణిజ్య బ్యాంకుల నిధుల కొరత అనేది ఏర్పడినప్పుడు వారు కేంద్ర బ్యాంకు నుంచి డబ్బును రుణంగా తీసుకుంటూ ఉంటారు. ఈ రుణాలు అనేటువంటి వాటిని రెపో రేటు వద్ద వడ్డీతో తిరిగి చెల్లిస్తూ ఉంటారు. దీంతోపాటు రుణాలు అనేవి సాధారణంగా ట్రెజరీ బిల్లులు లేదా ప్రభుత్వ బాండ్లు లేదా సెక్యూరిటీల ద్వారా పొందబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రెపో రేట్ అనేది ద్రవ్యోల్బణం అదేవిధంగా ఆర్థిక వృద్ధిపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది కనుక చూసినట్లయితే ఇందులో రుణాలను మరింత ఖరీదైనగా చేసి ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. దీని తర్వాత ఆర్థిక వ్యవస్థలో అధిక ధన ప్రవాహాన్ని పరిమితం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మార్కెట్లోకి ఎక్కువ డబ్బును చొప్పించడం ద్వారా ఆర్థిక వృద్ధిని ఉత్తేజపరిచేందుకు దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీని తర్వాత వాణిజ్య బ్యాంకుల ద్వారా రుణాలను తీసుకోవడాన్ని ప్రోత్సహిస్తూ అంతిమంగా డబ్బు చలామణి అనేది పెరుగుతూ ఉంటుంది. దీని తర్వాత రెపో రేట్ అనేది పెరిగినప్పుడు వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ నుంచి రుణం తీసుకోవడానికి అధిక ఖర్చులను ఎదుర్కొంటూ ఉంటాయి. తద్వారా ఇలా చేయటం వల్ల రుణాలపై అధిక వడ్డీ రేట్లు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా గృహ రుణాలు, వ్యక్తిగత రుణాలు, ఈఎంఐలు మొదలైన వాటిపైన అధిక వడ్డీ రేట్లు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వ్యక్తులు, వ్యాపారాలు రుణాలు అనేవి తగ్గించుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే రెపో రేట్ తగ్గిపోతుందో రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించి మార్కెట్లో లిక్విడిటీ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది.
ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే జమీలీ ఎన్నికల నిర్వహణ అప్రజాస్వామికం కాదని కేంద్ర న్యాయశాఖ స్పష్టం చేసింది. లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం వల్ల సమాఖ్య నిర్మాణానికి భంగం కలగదని తేల్చి చెప్పింది. ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లులను పరిశీలిస్తున్న సంయుక్త పార్లమెంటరీ సంఘం అడిగిన పలు ప్రశ్నలకు న్యాయశాఖ తాజాగా ఈ మేరకు వివరణలు ఇవ్వడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా ఒకే దేశం ఒకే ఎన్నికల గురించి, అదేవిధంగా ఏకకాల ఎన్నికల చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నిక అంటే ఏంటో తెలుసుకుందాం. ఒకే దేశం ఒకే ఎన్నికలని పిలువబడే ఏకకాల ఎన్నికలు అంటే లోక్సభ, అన్ని రాష్ట్రాల శాసనసభలు మరియు పట్టణ, గ్రామీణ స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం. ప్రస్తుతం ఈ ఎన్నికలన్నీ ఒకదానికొకటి స్వతంత్రంగా నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రతి ఎన్నికైన సంస్థ యొక్క నిబంధనలు నిర్దేశించినటువంటి కాలపరిమితిని అనుసరిస్తూ ఉంటాయి. ఏదైతే ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే కాన్సెప్ట్ ఉందో ఇది అన్ని రాష్ట్రాలు లోక్సభ ఎన్నికలకు ఒకేసారి నిర్వహించే వ్యవస్థను రూపొందించడం జరిగింది. రాష్ట్రాలకు కేంద్రానికి ఒకేసారి ఎన్నికలు జరిగేలాగా భారత ఎన్నికల చక్రాన్ని పునర్నిర్మించాల్సి ఉంటుంది. అంటే ఓటర్లు ఒకే రోజు ఒకే సమయంలో లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీల సభ్యులకు ఓటు వేస్తారని దీని అర్థం. ఇప్పుడు ఏకకాల ఎన్నికల చరిత్ర గురించి తెలుసుకుందాం. 1951లో వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో లోక్సభకు, రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. తరువాతి మూడు చక్రాల ఎన్నికల్లో కొన్ని విచ్చలవిడి సంఘటనలు మినహా ఏకకాలంలో లోక్సభ మరియు శాసనసభ ఎన్నికలు అనేవి జరిగాయి. దీని తర్వాత 1960లో అసెంబ్లీ రద్దు కావడంతో మధ్యంతర ఎన్నికలు అనేవి జరిగాయి. కేరళ, నాగాలాండ్, పాండిచ్చేరిలో 1962 సార్వత్రిక ఎన్నికల తర్వాతే అసెంబ్లీ ఏర్పాటు కావడం అనేది జరిగింది. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే హెచ్ఐవి రోగుల చికిత్సలో వినియోగించే యాంటీ రెట్రోవైరల్ ఔషధాల నాణ్యతపై ప్రమాణపత్రం దాఖలు చేయాలని సుప్రీంకోర్టు సోమవారం కేంద్ర రాష్ట్రాలను ఆదేశించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి గురించి, అదేవిధంగా అది ఎలా వ్యాప్తి చెందుతుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి అనేది తెలుసుకోబోతున్నాం. ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అనేది హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధి. హెచ్ఐవి చికిత్స చేయకపోతే అది ఎయిడ్స్గా మారిపోతుంది. శరీరం యొక్క రోగ నిరోధక వ్యవస్థలో ఒక రకమైనటువంటి తెల్ల రక్త కణమైన టీ కణాలు అయినటువంటి ఇవి CD4పై హెచ్ఐవి అనేది దాడి చేస్తూ ఉంటుంది. ఈ టీ కణాలు శరీరం చుట్టూ తిరిగే కణాలలో అసాధారణతలు, అదేవిధంగా ఇన్ఫెక్షన్లను గుర్తిస్తూ ఉంటాయి. శరీరంలోకి ప్రవేశించిన తర్వాత హెచ్ఐవి తనను తాను గుణిస్తూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఈ CD4 కణాలను నాశనం అయిపోతూ ఉంటాయి. తద్వారా మానవ రోగ నిరోధక వ్యవస్థ అనేది తీవ్రంగా దెబ్బతింటూ ఉంటుంది. ఒకసారి ఈ వైరస్ కనుక శరీరంలోకి ప్రవేశిస్తే దాన్ని ఎప్పటికీ మనం తొలగించలేం. అదేవిధంగా హెచ్ఐవి సోకిన వ్యక్తి యొక్క CD4 count అనేది గణనీయంగా తగ్గిపోతూ ఉంటుంది. దీని యొక్క వ్యాప్తి అనేది ఎలా జరుగుతుందంటే, ఎవరైతే హెచ్ఐవి సోకిన వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి నుంచి వచ్చేటటువంటి శరీర ద్రవాలు అనేవి ప్రత్యక్ష సంబంధంలోకి రావడం ద్వారా హెచ్ఐవి అనేది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇది రక్తం, వీర్యం, మలద్రవం, యోని ద్రవం ద్వారా ఎక్కువగా వ్యాప్తి అనేది చెందుతూ ఉంటుంది. దీని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే హెచ్ఐవి అనేది ఎయిడ్స్గా మారిన తర్వాత తీవ్రమైనటువంటి అలసట, జ్వరం, జననేంద్రియాలు లేదా మెడ చుట్టూ పుండ్లు, న్యూమోనియా వంటి లక్షణాలను ఇది కలిగి ఉంటుంది. దీని యొక్క చికిత్స విధానానికి వస్తే ఈ చికిత్సలో భాగంగా యాంటీ రెట్రోవైరల్ థెరపీ అనేది చేస్తారు. ఇందులో ఈ ఏదైతే ART అంటే యాంటీ రెట్రోవైరల్ థెరపీ ఉందో ఇందులో ప్రతిరోజు హెచ్ఐవి మందుల కలయిక అనేది ఉంటుంది. ఇది ఈ హెచ్ఐవిని నయం చేయదు, కానీ వైరస్ను నియంత్రిస్తూ ఉంటుంది. ఎవరైతే హెచ్ఐవి ఉన్నవారు ఎక్కువ కాలం ఆరోగ్యకరమైన జీవితాలను గడపాలనుకుంటున్నారో వారికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇతరులకు ఈ వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదాన్ని ఇది తగ్గిస్తూ ఉంటుంది. దీని తర్వాత ప్రీ ఎక్స్పోజర్ ప్రోఫిలాక్సిస్, ఈ ట్రీట్మెంట్ అనేది హెచ్ఐవి లేని లేదా వచ్చే ప్రమాదం ఉన్నవారికి ఈ PRP అనేది రోజువారీ మాత్రగా ఇవ్వడం జరుగుతుంది. ఇది స్థిరంగా తీసుకున్నప్పుడు PRP HIV సంక్రమణ ప్రమాదాన్ని తగ్గిస్తూ ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.